విద్రుపాసురా, ఈ దుష్టుడు కచుని యొక్క భస్మాన్ని మదిరిలో కలిపేయి. దానితో ఈ దుష్ట శత్రువు యొక్క అస్తిత్వం మదిరలోని మత్తులో లీనమైపోతుంది.
దైత్యరాజా, దీనిలో ఏదన్నా మిగిలితే దైత్య శత్రువులు దేవతలకు పంపించేద్దాం.
వాళ్ళ కపటానికి సమాధానమే ఈ భస్మం.
దైత్యరాజా, ఈ సంఘటన తరువాత దైత్య శత్రువులైన దేవతలు అసురుల వైపు కన్నెత్తి చూడ్డానికి కూడా సాహసించరు.
పాతాళ లోకవాసి దైత్యరాజు మహాసురునికే మహాబలి దైత్యరాజు మహాసురునికే దైత్య జాతి సర్వదా అమరులుగాక.
జయము! జయము! అమరులు కాక!
అసుర రాజా, స్వీకరించండి. మొట్టమొదట మీరే దీన్ని గ్రహించండి.
మహాసురా, మేము నిన్ను ప్రశ్నించడానికి వచ్చాము. సమాధానమియ్యి మహాసురా. నువ్వు మా ప్రియ శిష్యుడు కచుని వధ ఎందుకు చేశావు? నీకు మా కోపం గురించి కొంచెం కూడా భయం లేదా? మీ దైత్య గురువు తన యొక్క సిద్ధుల బలంతో నిన్ను పునర్జీవితుణ్ణి చేస్తే నీ ప్రాణాలు కూడా తీయగలడు. సమాధానమియ్యి మహాసురా. మౌనవ్రతంతో మా కోపాన్ని ఇంకా పెంచుతున్నావు.
మేము చెప్పవలసినది ఏమీ లేదు దైత్యగురు. మేము మా మనసులోని మాటను ముందుగానే మీకు స్పష్టపరిచాము.
సరే అయితే నేను నిన్ను స్వయంగా చంపను మహాసురా, కానీ నిన్ను జీవించి ఉండే యోగ్యుడిగా కూడా వదలను.
దైత్యగురు, శత్రువు మృతికి శోకించడమా? విశేషమైన ఈ మదిరను స్వీకరించండి.
మాకేమీ అక్కరలేదు మీ మదిర. ఇప్పుడు మాకు అసురులతో ఏమీ సంబంధం లేదు.
గురుదేవా, నన్ను వదిలి వెళ్ళకండి, నన్ను స్వీకరించండి.
మహాసుర, నాకు ఒక్క మాట చెప్పు. నీవు కచుణ్ణి ఎందుకు కాల్చేశావు? నీకేం అపకారం చేశాడు?
<laughs> దైత్యగురు, మీరు దివ్య దృష్టి సంపన్నులు. ఏమి తెలుసుకోవాలనుకున్నా కూడా తెలుసుకోగలరు. మాకు తెలిసినది కేవలం ఒకటే, కచుని భస్మం ఈ మదిరలో మిళితమై బాగా మత్తెక్కిస్తుంది. <laughs>
అందుకనే ఈ మదిరను స్వీకరించమని మీకు నివేదించుకుంటున్నాం దైత్యగురు. ఈ మదిరను గ్రహించి మీ ప్రియశిష్యుడు కచునికి తర్పణమియ్యండి.
నేను ధన్యుడను గురుదేవా, ధన్యుడను.
కచా, కచా, నీవు లేకుండా నేనిక జీవించలేను కచా.
దేవయాని, ఏమిటి నువ్వు చేస్తున్నది? నీకేమైనా పిచ్చెక్కిందా?
అవును, పిచ్చిదాన్నైపోయాను. Kachudu లేని నా జీవితాన్ని ఊహించుకోను కూడా లేను. నేను నా ప్రాణాలను అర్పించేస్తాను.
మీ తండ్రి గారి మీద నమ్మకం ఉంచు.
తండ్రా? తండ్రి? ఆయన నా తండ్రి కాదు, కచుని హంతకుడు. నా ప్రియుడు కచుని మీద విరోధంతో ఆయన పన్నాగం పన్నారు.
దేవయాని!
అవునమ్మా, నేను నిజం చెప్తున్నాను. ఆయన కచుని హత్య చేసి తన కర్తవ్యాన్ని పూర్తి చేశారు. ఏ దేవతలను ప్రాణాలతో వదిలిపెట్టరు. నిన్ను కూడా, నన్ను కూడా.
దేవయాని, నీ తండ్రిపై విశ్వాసం ఉంచు.
నమ్మకమా? ఎలాంటి నమ్మకం? తన పుత్రిక ప్రేమను సర్వనాశనం చేసిన హంతకుణ్ణి ఎలా నమ్మనమ్మా?
దేవయాని, మర్యాదగా మాట్లాడు. దైత్య గురువులు నీకు పితరులు.
పితరులా? అది ఈ అభాగిని దేవయాని దుర్భాగ్యం వల్లమ్మా. దైత్యగురు శుక్రాచార్యులకు ఏకైక పుత్రికనయ్యాను.
నీకు మతి భ్రమించినట్లుంది దేవయాని. నీ పితరులనే గుర్తించలేకపోతున్నావు.
ఆ కపటి శుక్రాచార్యుని ఇప్పటి వరకు గుర్తించలేకపోయానమ్మా. కానీ ఇప్పుడు గుర్తించాను.
దేవయాని!
కొట్టకుండా ఆగిపోయావే అమ్మా. కొట్టు నన్ను, కొట్టి చంపు. నేను నా ప్రాణాలను త్యజిస్తాను. కానీ నా ప్రేమను నాశనం చేసినట్టి వారిని నేను తప్పకుండా సర్వనాశనం చేస్తాను. శుక్రాచార్య, నేను నిన్ను శపిస్తున్నాను.
వద్దు పుత్రి, వద్దు పుత్రి. మీ పితరులపై నమ్మకం లేకపోయినా మీ మాతపై కూడా నమ్మకం లేదా?
మాత మీద నమ్మకం లేకపోవడానికి నాకు ఏమీ కారణం కనిపించడం లేదు.
అయితే పుత్రి, మీ మాతపై విశ్వాసం ఉంచు.
ఏమని నమ్మను మాత, ఏమని నమ్మను?
పుత్రి, నేను దైత్య గురువులను బాగా తెలుసుకున్నాను. వారేమి చేసినా అందులోనే మన శ్రేయస్సు ఉంది.
పతి మీద ప్రేమతో నీవు నీ పుత్రిక మీద ప్రేమను త్యజిస్తున్నావు మాతా.
లేదు పుత్రి. పుత్రి, ఒక పత్నికి తన పతి గర్వంతో పూజ్యుడవుతాడు, సర్వస్వం అవుతాడు. కాని పుత్రిక తన రక్తం పంచుకుని పుడుతుంది. దేవయాని, మీ పితరులు అంత నిష్ఠురులు కారు. ఆయన ప్రేమకు ఒక ఉపమానం.
Kachudu లేని జీవితం పూర్తిగా అంధకారమయంగా ఉంది మాత, అంధకారమయంగా ఉంది. ఏం చేయను మాత?
పుత్రి, నీవు ఒకటి చెయ్యి. నీ పితరులు చెప్పినట్లుగానే పరమేశ్వరుని ఆరాధన చెయ్యి. ఆయన అసంభవాన్ని కూడా సంభవం చేయగలరు.
దేవయాని పుత్రి, నీ తండ్రిపై విశ్వాసముంచు. పరమేశ్వరుని కృపతో మన కచుణ్ణి తప్పక పునర్జీవితుని చేద్దాము.
కచుని మృత శరీరం ఉన్నట్లయితే నేను మిమ్మల్ని తప్పక నమ్మేదాన్ని. కానీ అతని శరీరం కాలి మసైపోయింది. నాకు లేనిపోని నమ్మకాలు చూపించకండి దైత్యగురు. నాకు తెలుసు Kachudu నాకు ఎప్పటికీ కనిపించడు. అతని మృతికి కాదు, హత్యకి దోషులు మీరే. మీరు కావాలని మీ శిష్యుని రక్షించలేదు. పరమేశ్వరుడు మిమ్మల్ని ఎప్పటికీ క్షమించడు. మీరు ఘోర అపరాధం చేశారు, ఘోర అపరాధం.
కచుని మృత్యువు వల్ల తనకి ఎంత భీషణ ఆఘాతం తగిలింది.
అవును స్వామి, నా పుత్రిక ఎంత చెలించిపోయింది. స్వామి, మీకెన్నో ఉత్తమ సిద్ధులు ప్రాప్తించాయి కదా. మీరొక పని చేయకూడదా? దేవయాని కోసం ఒక మాయాకచుని సృష్టించలేరా మీరు?
నా మాట నమ్ము జయంతి. ప్రియ కచుని ప్రాణాలు నా వద్దనే ఉన్నాయి. ఆ పరమేశ్వరుని కృపతో అతన్ని పునర్జీవితుణ్ణి చేస్తాను. నా మాట నమ్ము.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
దేవాదిదేవ శివశంకర, మా పుత్రుడు కచుడు తమ ఆశీర్వాదాన్ని తీసుకునే దైత్యగురు శుక్రాచార్యుల ఆశ్రమానికి వెళ్ళాడు. అయినా అతనికి ఈ ఆపద.
ధైర్యం జీవితం యొక్క అమూల్యమైన ఉపలబ్ధి దేవగురు బృహస్పతి. మా ఆశీర్వాదాన్ని పొందిన పిమ్మట యాత్రకు బయలుదేరిన వాడికి ఆపద కలుగుతుంది అని మీరెలా అనుకోగలిగారు?
ఇది దేవగురు బృహస్పతి ఆలోచన కాదు మహేశ్వర, తండ్రిగా బృహస్పతి యొక్క ఆరాటం.
కొద్ది సమయంలోనే మీ ఆరాటానికి శాంతి లభిస్తుంది. కచుడి జీవితానికి ఏమీ ఆపద రాలేదు.
దేవాతి దేవా మహాదేవ, మీరు సదా నాపై కృప చూపారు. ఇప్పుడు కూడా నేను మీ కృపను పొందాలనే ఇక్కడకు వచ్చాను. నాకు నమ్మకమే, మీ దయా కృపల వల్లనే ప్రియ కచునికి ఎట్టి అనిష్టమూ జరిగి ఉండదు. మహాదేవ, కచుణ్ణి పూర్వరూపంలో ప్రత్యక్షపరచండి. అతనికి ఏమన్నా జరిగితే నన్ను నేను ఇక ఎన్నడూ క్షమించలేకపోతాను.
మీ యొక్క జిజ్ఞాస అత్యంత విచిత్రమైనది శుక్రాచార్య.
నాకేమీ అర్థం కాలేదు మహాదేవా.
అయితే మీరు కచుని కంఠస్వరం వినలేదా? ఒక వ్యక్తి మరణించితే అతని కంఠస్వరం ఎలా వినబడగలదు?
పరమేశ, నేను స్వయంగా కచుని భస్మీభూతుడుగా చూశాను. అతని స్వరం విని నాకెంతో ఆశ్చర్యం వేసింది. ఇదేమన్నా నా భ్రమ కాదు కదా? నాకు మార్గదర్శనం చేయండి. ఓ త్రిలోకనాథ త్రిపురారి పరమేశ, నాకు చెప్పండి, నేను కచుణ్ణి మళ్ళీ ఎలా బ్రతికించుకోగలను?
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
కైలాసపతి భగవంతుడు శివశంకరులకు
జయ! చరాచరపతి భగవంతుడు శివశంకరులకు.
Daitya Guru Shukracharya, మీ ప్రియ శిష్యుడు కచుడు మీ ఉదరంలో సురక్షితంగా ఉన్నాడు.
Om Namah Shivaya, Om Namah Shivaya.
ఇప్పుడు ఏమవుతుంది మహాదేవా? కచుడు సర్వదా నా ఉదరంలోనే నివసిస్తాడా?
అది మీ ఇచ్చ మీదే నిర్భరమై ఉంది దైత్యగురు.
అంటే పరమేశ్వర,
అంటే మీకు ఇచ్చ కలిగితే కచుడు తన ముందు రూపంలో ప్రత్యక్షమవుతాడు. అన్యథా మీ ఉదరమే అతని కర్మభూమి అవుతుంది.
మహేశ్వర, కృపచూపి నాకు స్పష్టంగా చెప్పండి. నా ప్రియ శిష్యుడు కచుణ్ణి బయటికి రప్పించేందుకు నేను ఏమి చేయాలో?
Daitya Guru Shukracharya, మీరే స్వయంగా నారదునితో సందేశాన్ని పంపించి మాకు ఆశ్వాసననిచ్చారు. కఠినాతి కఠిన పరిస్థితిలో కూడా మీ మార్గం అగ్నిలాగా ఊర్ధ్వగామియే అవుతుంది అని.
నేను నా మాట మీదే అచంచలంగా ఉన్నాను మహేశ్వర. కైలాసానికి నా ఆగమనం ఈ మాటకు ప్రమాణం. కానీ నా యొక్క ఆరాటం నన్ను ఏమీ ఆలోచించనివ్వడం లేదు.
ఆరాటము దైత్యగురు శుక్రాచార్యులను కూడా బాధించగలదు అని తెలుసుకుని ఆశ్చర్యంగా ఉంది.
పరమేశ, ఈనాటి వరకు ఈ శుక్రాచార్యుడు లోక కళ్యాణం మరియు విశ్వమైత్రి కోసం ఎటువంటి కార్యమూ చేయలేదు. అదే కారణంగా ఈ క్షేత్రంలో నాకు అనుభవలేమియే నన్ను ఆరాటపరుస్తుంది. పరమేశ, నాకు మార్గం చూపించండి. దానితో నా ప్రియ శిష్యుణ్ణి మళ్ళీ పొందగలుగుతాను.
ఏకాంతంగా అడవికి వెళ్ళి మీ ఉదరంలో సురక్షితంగా ఉన్న కచునితో తపస్సును ఆరంభించండి. గర్భస్థ కచునికి మృత సంజీవిని సిద్ధిని ప్రసాదించండి దైత్యగురు. అటు పిమ్మట మీ సమస్య అదే పరిష్కారం అయిపోతుంది. ఈ విషయంలో మీకేమైనా చెప్పాలనుందా దేవగురు బృహస్పతి?
తమ సామీప్యానికి రావటంలో అర్థమే అది పరమేశ. సకల దుఃఖాలను తమ చరణాలపై అర్పించి వేయాలని నేనేమీ చెప్పదలుచుకోలేదు ప్రభు.
Om Namah Shivaya. మహేశ్వర,
కచుని గురించి చింతించకు నారదా. అతడు శుక్రాచార్యుల యొక్క పుత్రుని గౌరవం పొంది వారి ఉదరంలో సురక్షితంగా నివసిస్తున్నాడు.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
నారాయణ నారాయణ. పరమేశ, అది ఎలా సంభవమైంది?
ఎలాగంటే నారదా, నీ యొక్క జన్మ బ్రహ్మదేవుని మనసులో వారి ఇచ్ఛతో సంభవమైనట్లే.
నారాయణ నారాయణ.
దేవగురు బృహస్పతి, చింతించకండి మిత్రమా. మీ పుత్రుడు నాకు నా పుత్రునితో సమానుడు.
పరమశివ శంకరుల సమక్షములో మైత్రి కోసం ప్రమాణం చేసి సంకల్పం తీసుకున్నాము. దానిని నా ప్రాణాలు అర్పించి అయినా నిర్వహిస్తాను.
మిత్రమా శుక్రాచార్య.
జయము శివశంకరులకు.